Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే ఏడో భాగాన్ని వినేద్దాం. భూమికి ఈ దెబ్బ అలవాటైపోయి కింద పడకుండా నిలదొక్కుని మౌనంగా కన్నీరు కారుస్తుంది. అసహనంగా ల్యాప్టాప్ పక్కన పెట్టి కోపంగా టెర్రస్ పైకి వెళ్ళి, ఎందుకు భూమి నా కోపం తెప్పిస్తావు? ఎందుకు నన్ను ఇలా రాక్షసుడిలా మారుస్తున్నావు? ఎందుకు నిన్ను కొడుతుంటే నాకు మాత్రం సంతోషంగా ఉంటుందా? నిన్ను నేను ఎంతగా బాధ పెడుతున్నానో అంతకన్నా ఎక్కువగా నేను నరకం అనుభవిస్తున్నాను. ఎవరికీ చెప్పుకోను నా బాధ, ఎలా పంచుకోను నా మనసులో ఉన్న ఆవేదన. నిన్ను బాధ పెడుతుంటే నా గుండె ఎంత నొప్పిని భరిస్తుందో నీకేం తెలుసు? ఎందుకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుంటూ అలా అక్కడ ఉన్న కుర్చీలో కూర్చుని బాధపడతాడు. అక్క ఎలా ఉందో? ఛ, నిజంగా నాకు బుద్ధి లేదు. నా కారణంగా ఇప్పుడు అక్క ఆర్యన్ బాబు కోపాన్ని ఎలా తట్టుకుంటుందో ఏమో. ఏదైతే అది జరిగింది, నేను ఇప్పుడు అక్కని చూడాలి అని భూమి దగ్గరికి వెళ్ళింది రంగి. మౌనంగా సోఫాలో కూర్చుని, ఎందుకు ఆర్యన్ నీకంత కోపం? నేను ఏ తప్పు చేశానని నన్ను ఇంతగా బాధ పెడుతున్నావు? నిన్ను ఎదిరించే ధైర్యం నాకు లేదు. నీకు కోపం చూపిస్తుంటే నాకు చాలా భయంగా ఉంటుంది. కానీ నీ మాట కాదని ముందడుగు వేయలేను. అలా అని నిన్ను ఎదిరించే ధైర్యం కూడా నాకు చాలటం లేదు. నువ్వు నన్ను ఎంతగా బాధ పెట్టినా సరే భరిస్తాను. ఏదో ఒకరోజు నా మీద కోపంలో నేను నీ విషయంలో ఏ తప్పు చేశానో బయట పెడతావు కదా అని మనసులో అనుకుంటోంది. అక్క నన్ను క్షమించు, నేను కావాలని చేయలేదు. అయ్యో రంగి, ముందు పైకి లే, ఇలా రా, నా పక్కన కూర్చో అంది ఏడుస్తూ. సారీ అక్క, నా కారణంగా ఆర్యన్ బాబు నిన్ను కొట్టాడు కదా. లేదు రంగి, నన్ను ఆర్యన్ కొట్టలేదు, నిజం కసిరాడంతే. ముందు నువ్వు ఏడవకు రంగి అన్నది. అక్క, ఈ చెల్లి దగ్గర నువ్వు అబద్ధం చెప్పుకు. నువ్వు నిజం చెప్పకపోయినా ఎర్రగా కందిన నీ చెంప నాకు నిజం చెబుతుందక్క అన్నది. అరే రంగి, కొట్టింది నా భర్త కదా. సరే ముందు ఏడవటం ఆపి నాకు గోరింటాకు కావాలి రంగి అన్నది కన్నీరు తుడుచుకుని. ఇప్పుడా? ఉందక్క, మన పూల తోటలో ఉంది, కానీ ఇప్పుడెందుకక్క అన్నది. ఏం లేదు రంగి, అది నాకు పెట్టుకోవాలని ఉంది నవ్వుతూ. అక్క నువ్వు నన్ను ఎప్పుడు ఏది అడగలేదు, అలాంటిది గోరింటాకు అడిగావు. నేను తేకుండా ఎలా ఉంటాను? నువ్వు పడుకోకు, నేను గోరింటాకు కోసి నూరి తెస్తాను, నువ్వు ఇక్కడే ఉండు. సరే రంగి అంటూ రూమ్ అంతా సర్ది రూమ్ ఎదురుగా ఉన్న గార్డెన్ వైపు వెళ్ళి పూల మొక్కలను చూస్తూ ఉంది. సడన్గా ల్యాప్టాప్ కోసం రూమ్కి వెళ్ళి ఓపెన్ చేసి ల్యాప్టాప్ పోయింది. కానీ ఇప్పుడు ఎలా? చాలా కష్టపడి వర్క్ చేశాడు, కానీ ల్యాప్టాప్ పోయింది. ఏం చేయాలి? ఇప్పుడు ఈ బిజినెస్ గురించి కొంచెం ఐడియా ఉంది కాబట్టి నాన్న నాకు నేర్పాడు అనుకుంటూ ఆలోచిస్తూ ఒక ఐడియా వచ్చింది. ఒక గంట తర్వాత, అక్క అక్క. చెప్పు రంగి. ఇదిగో గోరింటాకు. Thank you రంగి, అక్కడ పెట్టు, నేను తర్వాత పెట్టుకుంటాను. సరే అక్క, నేను ఇంక పడుకుంటాను అంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది.
భూమి, ఇప్పుడు ల్యాప్టాప్ కావాలి నాకు అన్నది ఒక వ్యక్తితో. ఏంటి భూమి, దేనికోసమో ఆలోచిస్తున్నావు, ఏమన్నా కావాలా అన్నాడు అవతల వ్యక్తి. ఒకసారి నీ ల్యాప్టాప్ కావాలి అన్నది. నీ మొగుడి ల్యాప్టాప్ పగిలిపోయిందా? ఇదిగో తెచ్చాను, గొడవంతా చూశాను, చాలా సంతోషంగా ఉంది నాకు. ఆ వ్యక్తి చేతిలో ఉన్న ల్యాప్టాప్ తీసుకొని, నా మొగుడు సంపాదనతో ప్రతిదీ అనుభవిస్తున్నావు, ఇంకా నువ్వు కట్టుకున్న బట్ట, తినే తిండి అంతా నా మొగుడి సంపాదన, ఏదో నీ ల్యాప్టాప్ ఇస్తున్నట్టు ఎందుకు చెబుతున్నారు అండి నవ్వుతూ. నాలాంటి వాళ్ళు ఉండాలి భూమి, ఎందుకంటే మీ ఇద్దరి జీవితంలో ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం ఉండదు. నువ్వు మర్చిపోయిన నా ఆర్యన్కి మళ్ళీ తన పెదవులపై చిరునవ్వు రప్పిస్తాను. ఆ చిరునవ్వుతో పాటుగా తన మనసు కూడా మార్చి ఈ ఇంట్లో ఏం జరుగుతుందో, ఎవరు తనకి అన్యాయం చేస్తున్నారో తొందరలోనే తెలుస్తుంది అన్నది. అసలు ఇప్పుడు మీరు నాకు ల్యాప్టాప్ ఇవ్వడానికి వచ్చారా, లేదంటే ఇంకా ఏమన్నా చెప్పడానికి వచ్చారా? నవ్వుతూ, తొందరెందుకు బాలా, రేపేం జరుగుతుందో నువ్వే చూస్తావు కదా అంటూ భూమి చేతిలో ల్యాప్టాప్ పెట్టి ఆ వ్యక్తి నవ్వుతూ, ఏంటి ఎరువుల కోసం ఏదో ప్లాన్ వేశాడు, అందరూ ఒప్పుకున్నారని సంబరపడద్దు, నేనున్నాను కదా నాశనం చేయటానికి. నాకు తెలుసు, కానీ నువ్వేం చేసినా దానికి మాత్రం ఫలితం ఉండదు. ఎంతలో ఉండాలో అంతలో ఉండు, కాదు కూడదని నా మొగుడి జోలికి వచ్చామంటే నాలో మరో కొత్త భూమిని చూస్తావు. నాకు అదే కావాలి భూమి, ఈ ఇంట్లో అందరూ మంచివాళ్లే, నేను మాత్రం కలుపు మొక్కని, నేను అంత ఈజీగా నీ ముందు ఓడిపోను. ముందు వెళ్ళి పడుకోండి, ఆ కలుపు మొక్కని నా ఆర్యన్ ఏదో ఒకరోజు తీసి పడేస్తాడు అంటూ వెనక్కి తిరిగి తన పని తాను చేసుకుంటుంది. ఆ వ్యక్తి, అసలు భూమి ఏనా నాతో ఇలా మాట్లాడుతుంది, చెబుతాను, ముందు దీని సంగతి చూసి అప్పుడు వాడి సంగతి చూడాలి అనుకుంటూ తన రూమ్కి వెళ్ళి పడుకుంది. భూమి తన పని తాను చేసుకుంటూ పని అవ్వగానే ఇదేంటి ఆర్యన్ ఇంకా రాలేదు అనుకుంటూ టెర్రస్ పైకి వెళ్ళింది. కుర్చీలో అలాగే కూర్చొని నిద్రపోతున్నాడు. ఆర్యన్ని చూసి లేపితే తిడతాడా అనుకుంటూ భయపడుతూ ఆర్యన్ వైపు అడుగులు వేసి ధైర్యం కూడగట్టుకుని ఆర్యన్ అంటూ పిలిచింది చాలా నెమ్మదిగా. ఈయనగారు మంచి నిద్రలో ఉన్నారు. మళ్ళీ ఆర్యన్ అని పిలిచింది కొంచెం గట్టిగా. నెమ్మదిగా కళ్ళు తెరిచి, ఏంటి ప్రశాంతంగా పడుకోనివ్వవా నన్ను? మంచు పడుతుంది ఆర్యన్, లోపలికి వచ్చి పడుకో అన్నది. ఏంటి ప్రేమ? అబ్బో తమరికి జాలి దయ ఎక్కువే. అది సరే, ఇప్పటి వరకు ఏం చేశావు? ఇలా అర్ధరాత్రి లేపావంటే నేను ఇక్కడ ఏమైపోయానా పర్వాలేదా? మాటలు ధైర్యం రెండూ కూడబట్టుకుని, అలా కాదు ఆర్యన్, అంటే కోపంగా ఉన్నావని ఇప్పటి వరకు లేపలేదు అంటుంది. కోపంగా పైకి లేచి, నాకు నచ్చని పనులు చేసి కోపం తెప్పించకు, ఇంకోసారి ఇలా చేస్తే ఏం చేస్తానో నాకే తెలియదు అంటాడు. ఆ మాటలు విన్న భూమి మాత్రం ఆర్యన్ మాటల్లో కోపంతో పాటుగా ఏదో తెలియని బాధను కూడా గమనించి సరే అంటుంది.
ఇద్దరు కిందికి వెళ్తారు. భూమి గోరింటాకు తీసుకుని సోఫా దగ్గర కూర్చొని గోరింటాకు పెట్టుకుంటుంది. భూమి వైపు చూసి ఏమి అనాలో తెలియక, హెల్త్ బాగాలేనప్పుడు ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తావు, ఇప్పుడు అర్ధరాత్రి గోరింటాకు పెట్టుకోవడం అంత అవసరమా అన్నాడు. మౌనంగా తలదించుకుంది. ఇలాంటి తిక్క పనులు చేయకు అంటూ బెడ్ మీద కూర్చొని బుక్ చదువుతాడు. కానీ మనసులో ఆఫీస్ డీల్ గురించి సతమతమవుతూ భూమి వైపు చూసి, దీనికి కొట్టినా బుద్ధిరాదు, ల్యాప్టాప్ పోయింది, ఈ డీల్ ఎలా అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ బక్క ప్రాణి ఒక చేతికి గోరింటాకు పెట్టుకుంది, మరో చేతికి ఎలా పెట్టుకోవాలో తెలియక అలా చూస్తూ ఉంది. ఆలోచిస్తూ భూమి వైపు చూస్తాడు. ఏంటి అలా గోరింటాకు వైపు చూస్తూ ఉంది, ఏమైంది? హలో, ఏంటి ఆలోచిస్తున్నావు? ఏం లేదు అన్నట్టు తలూపుతుంది. మరో చేతికి గోరింటాకు పెట్టుకోవాలని ఉందా అంటూ చేతిలో ఉన్న బుక్ పక్కన పెట్టి నిద్రపోతాడు. ఇంకా చేసేదేమీ లేక ఒక చేతికి పెట్టుకున్నది చాలు అనుకుంటూ వచ్చి బెడ్ మీద పడుకుంది. కాసేపటికి నిద్రలేచి ఆ గోరింటాకు తీసుకుని భూమి చేతికి పెడతాడు. భూమి వైపు చూస్తూ, ఎందుకు భూమి మౌనంగా నేను ఎన్ని చేసినా భరిస్తున్నావు చెప్పు, ఎందుకు నా సంతోషాన్ని దూరం చేశావు, నాకంటూ ఉన్న నా తోడుని నాకు దూరం చేశావు కదా. గోరింటాకు పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని పడుకుంటాడు. ఉదయం అవుతుంది. నెమ్మదిగా సూర్యకిరణాలు వెలుగు ఫేస్ మీద పడేసరికి కనులు తెరిచి చూసి షాక్ అవుతుంది. ఆర్యన్ భూమిని గట్టిగా హత్తుకొని పడుకుంటాడు. భయంతో బిక్కు చచ్చిపోయి ఆర్యన్ వైపు చూసింది. ఒక చేతిని భూమి నడుం మీద, మరో చేయి భూమి బుగ్గం కింద ఉంది. ఆర్యన్ భుజంపై భూమి తలపెట్టి పడుకుంది. ఎలా లేవాలో తెలియక భయంతో ఆర్యన్ వైపు చూస్తూ ఉంది. మనసులో ఎప్పుడు తెల్లవారుజామున మెలకువ వచ్చేది కదా, ఈరోజేంటి రాలేదు అనుకుంటూ ఆర్యన్ వైపు చూస్తూ ఉంది. ఇంతలో ఆర్యన్కి మెలకువ రావడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి భూమి వైపే చూస్తూ, ఏంటి నన్ను గట్టిగా హత్తుకొని పడుకున్నావు, అంతగా నచ్చేస్తానా చిట్టెలుక అన్నాడు. భూమి మాత్రం రెండు కళ్ళు పెద్దవి చేసి లేదు అంటూ నెమ్మదిగా తన నడుం మీద ఉన్న ఆర్యన్ చేతిని తీసింది. తను ఎలా పడుకున్నాడో చూసుకుని కోపంగా దూరం జరిగి వాష్రూమ్కి వెళ్ళాడు. పైకి లేచి రెండు చేతులు చూసుకుని ఇదెవరు పెట్టారు అనుకుంటూ అలానే ఆలోచిస్తూ ఉంది. వాష్రూమ్ నుండి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి ఫోన్ తీసుకుని డేట్ చూశాడు. ఆర్యన్ అమ్మ పుట్టినరోజు కావడంతో కంటి నిండా నీళ్ళతో బాధపడుతున్నాడు. ఈ గోరింటాకు ఎవరు పెట్టారు అనుకుంటూ ఆర్యన్ టిఫిన్ కాఫీ సంగతి మర్చిపోయి మరీ ఆలోచిస్తూ ఉంది భూమి. అమ్మ పుట్టినరోజు కావడంతో ఎక్కడ లేని బాధ దుఃఖం కలుగుతుంది. జిమ్ చేయటానికి తన ఇంటి వెనుకున్న మరో గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడ జిమ్ చేస్తాడు. చేసినంతసేపు వాళ్ళ అమ్మతో గడిపిన క్షణాలు గుర్తు చేసుకుంటూ బాధపడుతూ జిమ్ చేస్తాడు. జిమ్ చేసి చెమటతో తడుస్తూ ఉన్న శరీరంతో బయటకు వచ్చి నడుస్తూ పశువుల దగ్గరకు వెళ్ళాడు. అందులో ఉన్న దూడ దూడపిల్ల ఆర్యన్ దగ్గరికి వచ్చి చేతిని జోకుతుంది. ఆర్యన్ చిన్నగా నవ్వి, ఏంటమ్మా ఆకలిగా ఉందా? ఇప్పుడే వెళ్ళి గడ్డి కోసుకొని వస్తాను అన్నాడు. ఆ దూడపిల్ల మాత్రం ఆర్యన్ చేతిని అస్సలు వదలడం లేదు. దానిని చేతితో నిమురుతూ, వదులుమ్మా, మీ అమ్మకి ఇంకా ఆవుల్ని చూపిస్తూ వాటికి కూడా మేత వేయాలి అని లేచి గిన్నె తీసుకుని అందులో తవుడు కలిపి ఆవుకు పెట్టాడు. మరో గిన్నెలో వట్టి గడ్డి ముక్కల్ని ముక్కలుగా కోసి తడి పొడిగా తవుడు కలిపి గేదెకు పెట్టాడు. మరో చిన్న గిన్నెలో దూడపిల్లకి పెట్టి వాటిని చూస్తూ ఉన్నాడు. అవి తినగానే వాటికి బకెట్తో నీళ్లు పెట్టి కొడవలితో కొడవలి కట్టు బరకం తీసుకొని బైక్ మీద పెట్టాడు. ఎదురుగా ఉన్న వాళ్ళ నాన్నని చూడగానే కోపంగా మారిపోయాడు. నీతో కొంచెం మాట్లాడాలరా అన్నాడు. నాతో మాట్లాడాలని మీకున్నా నాకు మాత్రం అస్సలు లేదు, ముందు నన్ను వెళ్ళనివ్వండి అన్నాడు. అది కాదురా, ఈరోజు కరుణ తమ్ముడి పెళ్లి రోజు, అందరూ అక్కడికి వెళ్ళాలి. వావ్ సబాష్ నాన్న, మీకు మీ బామర్ది పెళ్ళి ఈరోజు గుర్తుంది కానీ నా కన్న తల్లి పుట్టినరోజు అది మీకు గుర్తులేదు. బాధగా, నాకెందుకు గుర్తులేదురా మీ అమ్మ అన్నాడు. మా అమ్మ నీకు భార్య కాదు, నీ జీవితంలో ఇప్పుడు కొత్త బంధాలు వచ్చాయి, అవి మీ వరకే ఉండనివ్వండి, నా వరకు మాత్రం అస్సలు తేకండి. మీకు ఎలానో నా తల్లి గుర్తులేదు, కనీసం నన్నైనా నా తల్లి జ్ఞాపకాలతో బ్రతకనివ్వండి, ముందు నా దగ్గర లేవండి. కంటి నిండా నీళ్లతో ఒకసారి నా మాట వినరా, ఎందుకు ఇలా మొండిగా తయారవుతున్నావు? నీకంటూ జీవితం ఉంది, అది మర్చిపోకు. నువ్వు నా బిడ్డవిరా, ఎందుకు కనీసం నా ఫేస్ కూడా చూడటం లేదు? అంత కానిరాని తప్పు నేనేం చేశాను? తప్పు చేశారో లేదో మీకు తెలుసు, ఎందుకు నన్ను అడుగుతున్నావు? ఎందుకు కోపం చూపిస్తున్నావు? కనీసం మనిషిలా అయినా చూడు. నువ్వు భూమి ఇద్దరూ కలిసి మాతో రండి, కరుణ ఇంటికి వెళ్ళాలి, ప్లీజ్ రా, నా మాట కాదనకు అన్నాడు. జరగని పని, ముందు మీరు పక్కకి జరగండి. అది కాదురా, ఒక్కసారి నా మాట విను అన్నాడు. నేను వినడానికి సిద్ధంగా లేను అంటూ కోపంగా లోపలికి అడుగులు వేశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.